క్రైస్తవ్యం అనేది ఎవరికి వారు దేవుని సన్నిధిలో పరిశీలన చేసుకునేది. మన ఇంకోళ్ళు చూసి తీర్పు తీర్చడానికి కాదు. అవతల కంట్లో ఉన్నటువంటి నలుసును పట్టుకుని మనం ఏకడానికి కాదు, మన కంట్లో ఉన్న దూలాన్ని డీల్ చేసుకోవాలి మనం. అది బైబిల్ చెప్తా ఉంది. విమర్శించడానికి మనకి బాగా వస్తుంది అంటే క్రైస్తవ కుటుంబాలన్నీ కూడా బాగా బాగా క్రిటిసైజ్ చేయగలం ఎవరినన్నా. క్రిటికల్ స్పిరిట్ ఉంటుంది మనకి, మంచిది. ఆ క్రిటికల్ స్పిరిట్ దేనికి? ఎవరిని వాళ్ళు పరిశీలన చేసుకోవడానికి, అంతే తప్ప ప్రతి ఒక్కరిని ఏలెత్తి చూపించడానికి కాదు. నీ పరిస్థితి దేవుడు నిన్ను ఎట్లా చూస్తున్నాడో అట్లా చూస్తూ ఉన్నావు నువ్వు. మళ్ళీ ఇక్కడ ఏమంటున్నా అంటే పంతొమ్మిదో వచనంలో, నేను ప్రేమించి వారిని గద్దించి శిక్షించుతున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు. ఆయన నోట్లో నుంచి వచ్చేటువంటి ఖడ్గమైన, ఆయన నోట్లో నుంచి నిన్ను ఉమ్మివేయాలన్నా దేవుడు చెప్పేది అంటే మారు మనసు పొందు, ఆసక్తి కలిగి మారు మనసు పొందు, సరి చేసుకో. ఇదిగో నేను తలుపునొద్ద నిలబడి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనము చేయదు. యేసుక్రీస్తు వారు భోజనం చేయడానికి నీతో సిద్ధంగా ఉన్నాడు, కానీ నీ టేస్ట్ బాల్, నీ నీ యొక్క నీ జీవితపు రుచి చాలా డిఫరెంట్గా ఉంది, ఉమ్మి వేసేలా ఉంది. ఆయనకి ఇబ్బంది కలుగు చేస్తున్నామా? నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. లవొదికయ సంఘస్థులాగా ఒకవేళ మనం ఉన్నామేమో, మన జీవితాలు అటు ఇటు కాకుండా ఉన్నాయేమో, క్రైస్తవ సీరియస్నెస్ని మనం ప్రక్కన పెట్టేసేమేమో, నామకార్థంతో ముందుకు వెళ్ళిపోతున్నామేమో. దేవుడు మాట్లాడుతున్నాడు, సరి చేసుకుందాం.